భైంసా పట్టణంలోని గురుకృప వొకేషనల్ జూనియర్ కళాశాల ఎన్ఎస్ఎస్ ఆధ్వర్యంలో గుండె జబ్బుల అవగాహన ర్యాలీ భైంసా ఏరియా హాస్పిటల్ నుంచి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వరకు నిర్వహించారు ర్యాలీని ప్రారంభించిన ఏరియా హాస్పిటల్ సూపరింటెండెంట్ డాక్టర్ యు కాశీనాథ్ మాట్లాడుతూ భారతదేశం సంభవించే మరణాలలో ఇరవై ఎనిమిది శాతం మరణాలు గుండె సంబంధించిన వ్యాధులుగా నమోదవుతున్నాయని కావున ప్రతి ఒక్కరూ ఆరోగ్యకరమైన పండ్లు కూరగాయలు తృణ ధాన్యాలతో కూడిన సముతుల్య ఆహారం తీసుకోవాలని ఉప్పు చక్కెరను పరిమితం చేసుకోవాలని క్రమం తప్పకుండా వ్యాయామం చేయాలని బరువును అదుపులో పెట్టుకోవాలని ఒత్తిడిని నియంత్రించుకోవాలని తగినంత నిద్రపోవాలని ధూమపానం మద్యంను సాధ్యమైనంత వాడకూడదని పద్దెనిమిదేళ్లు దాటిన ప్రతి ఒక్కరూ బీపీని ఆరు నెలలకు ఒకసారైనా పరీక్ష చేసుకోవాలని అన్నారు పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యులు డాక్టర్ ఫిర్దౌసా కాలేజ్ ప్రిన్సిపల్ గారు అదేవిధంగా స్టూడెంట్స్ ప్రజల్లోకి ఒక మంచి మెసేజ్ని పంపాలన్న ఉద్దేశంతో ప్రతి ఏటా లాగే ఈరోజు కూడా వాళ్ళు మరో హాటీని ఈరోజు సెలబ్రేట్ చేస్తూ మరి అంగీరాస్పత్రంగా వచ్చారు మరి ఈరోజు మనం పూర్స్టేట్స్ అయితే మన యొక్క జీవన శైలిలో అత్యంత ముఖ్య లాక్టివిటీ చాలా మంచిది మనం ప్రతి ఇంట్లో ప్రతి దీంట్లో పూర్స్టెట్స్ అయితే ప్రతి ఇంట్లో ఒక హార్ట్ చేసేట్టు ఒక బీపీ చేసేట్టు ఒక షుగర్ చేసేట్టు ఇంకా దీన్ని తగ్గట్టు అదొక ఒక మెటాబాలిక్ సిగ్ ప్రతి ఇంట్లో చూస్తున్నాము అది మనకు హెల్త్ ఖరాబ్ అవునో అది యొక్క యాక్టివిటీ సన్నిధాలుగా అంటే తీసేయకపోవడము మరియు నెలకు ప్రతి ఇంట్లో ఒక కి ట్యాబ్లెట్ షుగర్ టాబ్లెట్ కొనాలంటే మూడు నుంచి నాలుగు వేలు మరి ఎప్పుడైతే పేషెంట్కి బీపీ వ్యాల్యూ అని ఉంటే హార్ట్ వస్తాయి ఒకసారి హార్ట్ వచ్చిందంటే నాలుగు నుంచి ఐదు లక్షలు ఖర్చు వస్తుంది అంటే ఇది ఫ్యామిలీకి ఎకనామికల్గా వీక్ అయిపోతారు వారు ఇంకా వాళ్ళు ఇంకో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ సఫర్ అవుతారు కాబట్టి మనము వీటికి హార్ట్ రాకుండా మరి బీపీ షుగర్ రాకుండా ఉండాలంటే ముఖ్యంగా ఫిజికల్ యాక్టివిటీ అనేది చాలా ఇంపార్టెంట్ మన దినచర్యలో డైలీ మనము రోజు ఒక నలభై నిమిషాలు గంట వరకు ఫిజికల్గా మనము యాక్టివ్గా ఎక్సర్సైజెస్ కానీ యోగా కానీ మెడిటేషన్ కానీ చేస్తే మీకు అన్నింటి దూరం ఉంటామని చెప్తూ మరి రొటీన్ గా పేషెంట్ అంటున్నామని కాకుండా ప్రివెన్షన్ ఈజ్ బెటర్ దాన్ క్యూర్ ప్రివెన్షన్ ఈజ్ బెటర్ దాన్ క్యూర్ అనే విధానంతో ప్రజల్లోకి డాక్టర్ రామకృష్ణ గౌడ్ గారు ఎన్నోసార్లు అన్ని ప్రోగ్రాములు చేస్తారు వారికి మా ఏరియా తరఫున మా యొక్క స్టాఫ్ తరఫున వారికి మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ముందు ముందు కూడా ఇలాంటి మంచి కార్యక్రమాలు చేపట్టాలని చెప్తూ వారిని అభినందిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను అంటే కాబట్టి మోస్ట్లీ హార్ట్ పైన ఫోకస్ చేద్దాం హార్ట్ అంటే ఓన్లీ మెయిన్లీ హార్ట్ వల్లనే కాదు దాంతోపాటు రిస్క్ ఫ్యాక్టర్స్ కూడా ఉంటాయి ఒకటైతే ఏజ్ థర్టీ ఏజ్ అంటూ ఇప్పుడు ఏం లేదు సిడెంటరీ లైఫ్ స్టైల్ అంటే ఎక్కువ ఎక్సర్సైజెస్ చేయకుండా మన సిడెంటరీ లైఫ్ స్టైల్ పాటించడం ఇదంతా మళ్ళీ హైపర్ టెన్షన్ అదొక కాజ్ అవుతుంది రిస్క్ ఫ్యాక్టర్ దాంతో పాటు డయాబెటీస్ కూడా రిస్క్ ఫ్యాక్టర్ అవుతుంది ఇవి అట్టితో పాటు టొబాకో ఆల్కహాల్ ఇవన్నీ రిస్క్ ఫ్యాక్టర్స్ యాడ్ అవుతున్నాయి కార్డియన్ డిసీజెస్కి ఇదంతా ప్రివెంట్ చేయడానికి అంటే ముందు నుంచే మనం అట్లీస్ట్ ఎక్సర్సైజెస్ యోగా ఇవన్నీ సిడెంటరీ లైఫ్ స్టైల్ కాకుండా మళ్ళీ డైటరీ మోడిఫికేషన్స్ కూడా అంటే మనం ఏదైతే న్యూట్రిషన్ తీసుకోవాలో ఏంటివి జంక్ ఫుడ్స్ కాకుండా ఆయిలీ ఫుడ్స్ ఇవన్నీ అవాయిడ్ చేయండి మ్యాక్సిమం దీంతోనే అన్నీ ఈ టెన్షన్ అయినా డయాబెటీస్ అయినా అవి కూడా దానివల్లనే వస్తున్నాయి రిస్క్ ఫ్యాక్టర్స్ దీంతో అడిషన్గా కొన్ని జెనెటిక్ కాజెస్ మేబీ కావచ్చు అది యాడ్ ఆన్ అవుతాయి కాకపోతే మెయిన్ రిస్క్ ఫ్యాక్టర్స్ మనం మోడిఫై చేసేది అయితే మన హ్యాండ్స్లో ఉంటాయి మోస్ట్లీ ఎక్సర్సైజెస్ యోగా टोबाको चीनी आलोहल इवीं अवाइडे मैक्सीम रिस्ट हाट थार्क की तुगता है